చేసే వాళ్ళ కేసు అయితే ఉద్ధారమే లేదు. కొన్ని కొన్ని కేసుల్లో ఉద్ధారం ఉంది, కంసుడు లాంటి కేసులు అయిపోయింది. దేవతల ఉపాసన చేసే వాళ్ళకి సెకండ్ అపరాధం, వాళ్ళకి వైష్ణవులు సాంగత్యం జరిగితే లేకపోతే వాళ్ళ పరిస్థితి అంతే, అలా కంటిన్యూ అయిపోతూ ఉంటారు. ఆ కర్ములైతే 8వ అపరాధం వాళ్ళకి న్యాచురల్ గా ఉండేది వాళ్ళ దగ్గర. సో వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, సో వాళ్ళకి వైష్ణవులు సాంగత్యం జరిగితే టర్న్ అవుతారు. తర్వాత
గురువు తీసుకోవాలని తెలిసినా కూడా
తర్వాత అపరాధం చేస్తున్నారు కానీ వైష్ణవులు దీక్ష తీసుకున్నారు, వాళ్ళకైతే 2-3 జన్మలు 4 జన్మలు పట్టొచ్చు. ఎందుకు? అపరాధాలు క్షయం అవటం కోసం. ఎందుకంటే భక్తి మహారాణి భక్తి ఆ లత అనేది పెరిగి సో పూలు పళ్ళు ఇవ్వటం కోసం. ఎందుకంటే భక్తి గురువుని స్వీకరించారు కదా. అదే ఒకవేళ నిరంతర శ్రవణ కీర్తనాది రూప భక్తి చేస్తున్నారు కానీ గురువును ఆశ్రయించకపోతే వాళ్ళ పరిస్థితి చాలా కష్టతరం, భగవత్ ప్రాప్తి అనేది అవ్వచ్చు. కానీ తెలిసి తెలిసి తీసుకోకపోతే 3వ నెంబర్ అపరాధం. కాబట్టి వాళ్ళ ఆ గురువుని ఈ జన్మలో కాదు నెక్స్ట్ జన్మలో కానీ స్వీకరించి సేవ చేస్తేనే అపరాధం పోయిద్ది, అప్పుడే బయటపడతారు. ఇంకేమున్నాయి?
కర్మకాండి.
ఆ కులదేవతలు విష్ణువులు అని చెప్పి పూజలు వాళ్ళు వైష్ణవులే కాదు. అంత మాత్రం కులదేవతను చేసుకున్నంత మాత్రాన వాళ్ళు వైష్ణవులు, వాళ్ళందరికీ వైష్ణవులకు ఉండే ఫెసిలిటీస్ అన్ని అప్లై అవుతాయి అంటే లేదు, రాదు.
కానీ చూడని శ్రీ వైష్ణవులు శ్రీ వైష్ణవులు వాళ్ళు వేరే
ఎవరు
చూడని శ్రీ వైష్ణవులు శ్రీ వైష్ణవులు చేయకుండా.
విష్ణువుని చేస్తున్నారు, భక్తి చేస్తున్నారా లేదా? శ్రీ వైష్ణవు అనుకుంటే శ్రీ వైష్ణవు అనేది ఒక ప్రామాణిక సంప్రదాయం. ఆ సంప్రదాయంలో పుట్టి ఆ సంప్రదాయం పద్ధతులు పాటిస్తే అవుతుంది.
కులదైవంగా అనుకో.
కులదేవత అంటే ఇప్పుడు కొంతమంది కర్మకాండులు లేకపోతే వాళ్ళకి వైష్ణవ పద్ధతి విధానాలు ఏం తెలియదు. ఇప్పుడు అంటే కృష్ణుని పూజిస్తున్నాను కాబట్టి, విష్ణువుని పూజిస్తున్నారు కాబట్టి వైష్ణవులు అంటారు. ఆ వైష్ణవత్వంతో వాళ్ళకి వైష్ణవ ఫెసిలిటీస్ ఏమి రావు. ఇంకా
కర్మ.
అయిపోయింది. దేవతలు ఇంకా కర్మకాండీస్ కానీ ఇంకా తక్కువే. నాస్తికులు చెప్పేసాం. మొత్తం సొసైటీలో అందరు వచ్చేసారా? ఇంకెవరైనా మిగిలిపోయారా?